నుండి తాజాగా మరో సీరియల్తో మన ముందుకి వచ్చేసారు నిఖిల్, కావ్య. అయితే మొదటగా గోరింటాకు సీరియల్లో ఇద్దరు కూడా మంచి స్నేహితులుగా మారి అక్కడి నుంచి వీరి స్నేహం అలా ప్రేమగా మారింది. ఆ ప్రేమ కాస్త వీరి పెద్దల వరకు వెళ్ళింది. పెద్దల అంగీకారంతోనూ త్వరలోనే వివాహం చేసుకోబోయారు ఈ జంట. అయితే ఇంతలోనే వీరిద్దరి మధ్య అనుకోని కారణాల వల్ల మనస్పర్ధలు రావడంతో ఇద్దరు కూడా విడిగా ఉంటూ ఎవరికి ఎవరు ఏమీ కాము, అలానే మేమిద్దరం కూడా ప్రేమలో లేము, అలానే మేమిద్దరం ప్రేమించుకోవడం లేదు, ఇప్పుడు ఎవరికి వారే బ్రతుకుతున్నాము, మీరందరూ మమ్మల్ని వదిలేయండి అంటూ చెప్పుకొచ్చేశారు. అయితే ఇలా అనుకుందాము అనుకోవడానికి ఒక కారణం ఉంది. అదేమిటి అంటే కావ్య నటిస్తున్న చిన్ని సీరియల్లో ఇప్పుడు మరోసారి విలన్గా అయితే నిఖిల్ కూడా అందులోకి ఎంట్రీ ఇచ్చడం అయితే జరిగింది. అయితే ఇద్దరి మధ్య ఏమీ లేనప్పుడు, అలానే వీరిద్దరూ కలిసి లేనప్పుడు ఒకరి కోసం ఒకరు సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వడం ఎందుకు అంటూ చాలామంది అభిమానులు అయితే కామెంట్స్ పెడుతూ ఉన్నారు. అయితే కావ్యకి నిఖిల్ అంటే ఇష్టం లేదు, కానీ నిఖిల్కి మాత్రం కావ్య అంటే పంచ ప్రాణాలనే చెప్పాలి. అయితే కావ్య కోసం మరోసారి మరో సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చి అలానే గోరింటాకు సీరియల్తో ఎలా ఒకటయ్యారో ఇప్పుడు చిన్ని సీరియల్తో మరోసారి ఒకటవ్వాలని ఇద్దరు కూడా నిశ్చయించుకున్నారు. అయితే ఇప్పుడు మరి చిన్ని సీరియల్తో తన టాలెంట్ని ప్రూవ్ చేసుకొని అలానే కావ్యని కూడా దక్కించుకుంటారో లేదో నిఖిల్ చూడాల్సిందే. ఇప్పుడు నిఖిల్ షూటింగ్ టైంలో తను ఫోన్ మాట్లాడుకున్న సమయంలో అక్కడికి కావ్య వెళ్ళి ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, నాకు ఇవ్వు నేను మాట్లాడతాను అంటూ ఒక కావ్యతో ఉన్న ఒక ఫన్ వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది.